హలో అండి, welcome to my channel Anjalisworld. ఈరోజు నేను మా నాన్నగారు నేర్పించిన రెసిపీ మీ అందరికీ చూపించబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. నాన్ వెజ్ మిస్ అవుతున్నామే అన్న ఫీలింగ్ లేకుండా ఉంటుంది ఈ కర్రీ, అంత బాగుంటుంది. ఫస్ట్ ఏం చేయాలంటే కడాయిలో ఆయిల్ పోసి అది హీట్ అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కొద్దిగా సాల్ట్ వేసి వేగనివ్వాలి. నేను ఒక పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకున్నాను. మీరు చిన్న చిన్నవైతే రెండు ఉల్లిపాయలు తీసుకోండి. ఉల్లిపాయలు మొత్తం వేగిపోయిన తర్వాత దానిలో ముందుగానే కట్ చేసి పక్కన పెట్టుకున్న అరటికాయ ముక్కల్ని వేసుకోవాలి. అరటికాయ ముక్కలు ఫ్రెష్గా నలుపు రాకుండా ఉండాలంటే ఉప్పు నీటిలో కట్ చేసిన వెంటనే వేస్తే మనకి అవి నలుపు రాకుండా ఉంటాయి. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం సాల్ట్ వేసి మొత్తాన్ని ఒకసారి కలుపుకోవాలి. అరటికాయ ముక్కలు వేసిన వెంటనే ఇలా అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు వేసేస్తే టేస్ట్ అనేది ముక్కకి బాగా పడుతుంది. ఇలా మొత్తం ఒకసారి కలుపుకున్న తర్వాత ఒక నిమిషం మూత పెట్టి మగ్గనివ్వాలి. కరివేపాకు కూడా వేసుకోవాలి. ఒక నిమిషం తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకొని దానిలో రుచికి సరిపడా కారం వేసి ఒకసారి కలుపుకొని కొద్దిగా నీళ్లు పోసుకోవాలి. ఎందుకంటే కారం స్మెల్ రాకుండా ఉండటానికి. ఎక్కువ నీళ్ళు పోస్తే ముక్క మెత్తబడిపోతుంది, టేస్ట్ అంత బాగోదు. ఇలా నీళ్లు పోసాక ఒక నిమిషం మూత పెట్టి మగ్గనివ్వాలి. ఒక నిమిషం తర్వాత మూత తీసి ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లి దంచిన మసాలా కూరలో వేసి కొద్దిగా కొత్తిమీర కూడా వేసి మొత్తం దగ్గర పడే వరకు ఉడకనివ్వాలి. ఇలా ఆయిల్ పైకొచ్చే వరకు మగ్గించుకుంటే సరిపోతుంది. అంతేనండి, చాలా సింపుల్గా అయిపోతుంది ఈ రెసిపీ. మీరు ట్రై చేయండి, నచ్చితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోస్ చూస్తూ ఉండండి.